బాలు మీనా విషయంలో పరిస్థితులు మొత్తం ఒక్కసారిగా తారుమారైపోతూ ఉన్నాయి. మీనా బాలు మారుతాడు, అర్థం చేసుకుంటాడు అని అనుకుంటూ ఉంటే రోజుకు రోజుకి బాలులో మొండితనము పెరిగిపోతుంది తప్ప అస్సలు మారడం లేదు. చాలాసార్లు చెప్పి బాధపడింది మీనా. నలుగురిలో నన్ను ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నన్ను ఒక గుదిబండలాగా ఫీల్ అవుతున్నావు, నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అంటున్నావు, ఎవరికి మాత్రం ఇష్టం ఉండి పెళ్లి చేసుకున్నారు, తల్లిదండ్రుల కోసమే కదా పెళ్లి చేసుకుంది, మరి నేను సర్దుకుపోతున్నాను కదా, నీతో నువ్వేం చేసినా కూడా నేను అన్నీ బయట చెప్తున్నానా, మరి నువ్వెందుకు ఇలా అంటున్నావు, నా మనసు ఎంత గాయపడుతుందో తెలుసా అని అయితే అంటూ ఉంటే, మరి నన్నేం చేయమంటావు, నాకు తెలియకుండా నా మనసులో ఉన్న బాధ అలా బయటకు వచ్చేస్తూ ఉంటుంది, నేనేం కావాలని అనడం లేదు, తెలియకుండా అలా జరిగిపోతూ ఉంది అని నీ టార్చర్ నేను భరించలేను అంటూ వెళ్ళిపోతాడు. మరోవైపు ప్రభావతి టార్చర్ మీనాకి ఏ రకంగానూ మనశ్శాంతి కానీ ప్రశాంతత కానీ ఏది ఉండదు. ఒక పని మనిషి కన్నా హీనంగా చూస్తూ ఉంటుంది మీనాని. మరోవైపు మీనా మనసులో కుమిలిపోతూ ఉంటుంది. ఒకరితో పెళ్ళి అని చెప్పని మరొకరితో పెళ్ళి జరిగింది. అతగాడికి నేనే సేవలు చేయాల్సి వస్తుంది, పనులు చేయాల్సి వస్తుంది, నీ చేయను అని ఎంత మొత్తుకున్నా ఈమె వినిపించుకోవడం లేదని ప్రభావతిని తిట్టుకుంటూ ఉంటుంది లోపల లోపలనే. కానీ మీనా పడుతున్న బాధనైతే సత్యం అర్థం చేసుకుంటాడు. ఆ అమ్మాయి బాధ తీర్చలేనిది అసలు, వీడికి ఎన్నిసార్లు చెప్పినా ఇలాగే చేస్తున్నాడు ఏంటి, గుర్రాన్ని చెరువు దాకా తీసుకుని వెళ్ళొచ్చు కానీ నీళ్లు తాగించడం మన చేతుల్లో లేదు కదా అన్నట్టు బాధపడుతూ ఉంటాడు. బాలు అంతటా బాలు మారితేనే మీనా జీవితం కుదుట పడుతుంది అని. ఆఖరికి మామయ్య పోరు కానీ అట్లా ఆడబిడ్డ పోరు కానీ మీనాకు ఉండదు. కానీ ఇక ప్రభావతి అలాగే ఈ బాలు విషయంలోనే చాలా బాధపడుతూ ఉంటుంది. బాలు కాస్త ప్రేమ చూపించి మాట్లాడినా కూడా మీనా పొంగిపోతుంది. అసలు బాలు అంటేనే పడని మీనాకు బాలుని అంతగా ఇష్టపడుతూ ప్రేమిస్తూ ఉంటే బాలు మాత్రం అదొక్కటి అర్థం చేసుకోకుండా మీనాని ఎవరి ముందంటే వాళ్ళ ముందర అలాగా తక్కువ చేసి మాట్లాడడం చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఇదొక్కటి మారితే బాలు మీనా విషయంలో చాలా మంచిగా ఉంటుంది కదా. అన్నిట్లో మిస్టర్ పర్ఫెక్ట్ లాగే ఉండే బాలు మీనా విషయంలో కూడా మారితే ఎంత బాగుంటుందో. వీళ్ళిద్దరు కలిసి సంతోషంగా ఉండే ఎపిసోడ్స్ ఎప్పుడొస్తాయో ఏమో మరి. బాలు మీనాని అర్థం చేసుకొని మీనాని దగ్గరకు తీసుకుంటే అంతకన్నా కావాల్సింది ఏముంటుంది.